పంచాయతీలో యమున వచ్చి మాట్లాడిన తర్వాత అందరూ ఆదికేశవులు ఇంటికి వచ్చి ఉంటారు. యమున, విహారి, లక్ష్మి, ఆదికేశవులు, గౌరీ అందరూ అక్కడ ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు ఆదికేశవులు, ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు ఒక మేనకోడలు ఉంది, తనే నాకు కొడుక్కి కాబోయే భార్య అని చెప్పారు. కానీ ఇప్పుడేమో మా కనక మహాలక్ష్మి మీ కోడలు అని చెప్తున్నారు. నేను ఎలా రిసీవ్ ఎలా దాన్ని ఒప్పుకోవాలి అని ఆదికేశవులు అని అడుగుతూ ఉంటాడు. అంటే అది అన్నయ్య గారు అని యమున చెప్పబోతూ ఉంటే, అమ్మ మామయ్య దగ్గర ఇంకా ఏ విషయాన్ని దాచడానికి అవసరం లేదమ్మా, అన్ని నిజాలు మామయ్యకి చెప్పేద్దాం అనుకుంటున్నానమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి అల్లుడు గారు అని గౌరీ కూడా అడుగుతూ ఉంటుంది. నాకు లక్ష్మితో పాటు మా మరదలు సహస్రతో కూడా పెళ్ళయింది, అంతేకాకుండా తను ఇప్పుడు గర్భవతి కూడాను అని విహారీ చెప్పడంతో ఇంకా గౌరీ చాలా ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆదికేశవులకి కోపం వచ్చి లోపలికి వెళ్ళి ఒక గొడవలు తీసుకొని వచ్చి ఆ విహారిని నరకబోతూ ఉంటాడు. ఇంకా వీళ్ళు ఆపుతున్నా కూడా చాలా సీరియస్గా విహారీ మెడ నరికినట్టుగా అందరూ చాలా షాకింగ్గా అరుస్తూ ఉంటారు. యమునేమో విహారీ అని అరుస్తూ ఉంటుంది. లక్ష్మి ఇంకా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కానీ ఇదంతా ఫేక్ ప్రోమో అయి ఉంటుంది. ఎందుకంటే విహారీ సహస్రాన్ని పెళ్లి చేసుకున్నట్టు అసలు ఒప్పుకోవట్లేదు. అదే ఇంకో కాకుండా ఇంకా ఆదికేశవులతో డైరెక్ట్గా సహస్ర నా భార్య అని ఇలా చెప్తాడు. మీలో ఎంతమందికి ఇది ఫేక్ అనిపిస్తుంది? కామెంట్ చేయండి. Thank you for watching.